Shri గురుభ్యో నమః. శ్రీ రాజమాత్రే నమః. Samskruthi TV ప్రేక్షకులకు గ్రహాభివందనం, గ్రహాశిస్సులు. రాబోయే యాభై రెండు రోజుల్లో ఏం జరగబోతోంది, భవిష్యవాణి ఏం చెబుతుంది అనేది ఈరోజు ప్రధాన నూతన అంశం. సో గతంలో మీకు ఒక వీడియో ఇవ్వడం జరిగింది. కుజకేతువుల యొక్క సంయోగం ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతుందో ఒకసారి మీరు మిస్ అయ్యి ఉంటే సంస్కృతి టీవీని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒక విస్ఫోటనకరమైనటువంటి వీడియోని మీకు అందించడం జరిగింది. వాస్తవాలు అవి ఇప్పుడు ఆల్రెడీ జరుగుతున్నాయి. రాబోయేటువంటి యాభై రెండు రోజుల్లో కుజుడు కేతువుతో కలిసి సింహరాశిలో సంచరిస్తున్నాడు. అటువంటి పరిస్థితుల్లో ఉత్తర భారతదేశంలో ఉష్ణోగ్రత పెరుగుతుందని మరియు ఋతుపవనాలు వాటికి అంతరాయం కలిగిస్తాయని జ్యోతిష్య శాస్త్రం కొన్ని లెక్కలను సూచిస్తున్నాయి. గత వీడియోస్లో సూర్యునిపై మచ్చలు ఏర్పడ్డాయని, అంతకంటే ఒక ముందు వీడియోలో రాబోయే ఈ తొమ్మిది రోజులే సూర్యుడి యొక్క వేడిమి, ఉష్ణ సాంద్రత బాగా తీవ్రమవుతుందని ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో చేసిన తర్వాత కొంతమంది వాస్తవాలని గ్రహించలేనటువంటి కొంత కొంతమంది కొన్ని కామెంట్స్ చేశారు. దానికి ఆ వీడియోనే చెంపపట్టు. గత తొమ్మిది రోజుల నుంచి వాతావరణం ఎలా ఉంది, సూర్యుడి యొక్క తీవ్రత ఎలా ఉన్నది అనేది ఒక్కసారి పరిశీలన చేసుకోవాలి. ఏది కూడా మేము ఒక ప్రోగ్రాం చేసేటప్పుడు, ఒక వీడియో చేసేటప్పుడు అనేక రకాల అంశాలని దృష్టిలో పెట్టుకొని టెక్స్ట్ కొట్టుకొని అందులో రఫ్ తీసుకొని ఏ అంశాలు మేము చెప్పాలి, దానికి ప్రామాణికత ఏంటి, దానికి ఏ ఏ గ్రంథాల్లో ఏ సూత్రాలు ఇచ్చారు, ఇవన్నీ కష్టపడి చెప్పే ప్రయత్నం చేస్తే కేవలం విమర్శ చేయడానికే ఉన్నట్లుగా వీడియో వినకుండా మీ ఇష్ట ప్రకారం కామెంట్ పెట్టేస్తే దానివల్ల మాకు పోయేటువంటిది ఏం లేదు. నిజంగా జరిగినప్పుడు మీ కింద పెట్టే కామెంట్స్ని వాళ్ళు చూచి వాళ్ళ ఒక మాట మిమ్మల్ని కనుక మనసులో తిట్టుకుంటే ఆ కర్మ మిమ్మల్ని వెంటాడుతుంది. కాబట్టి సద్విమర్శలు చేయండి. మేదిని జ్యోతిషం అనేది ఒకటి ఉన్నది. ప్రాకృతి పరంగా, సమాజపరంగా, భౌగోళికంగా, వాతావరణ సంబంధించి మానసిక అనేక అంశాలు సూచిస్తుంటుంది. జ్యోతిష్యానికి కొన్ని లెక్కలు, కొన్ని ప్రామాణికత ఉంది, దాన్ని గమనించుకోవాలి. సరే, మీరు ఎప్పుడు ఇలా అంటుంటారు, మేము చదువుతున్నాం, మా మా కర్మ మాది, మీ కర్మ మీది, మేమేం చేయగలిగిందేం లేదు. ఇక్కడ ప్రధానంగా కుజుడు కేతువుతో కలిసి సింహరాశిలో సంచరించడం అనేటువంటిది ప్రధాన అంశంగా తీసుకుని ఇక్కడ కొన్ని లెక్కలు అంచనాలు వేసినప్పుడు యూరప్ మరియు పశ్చిమ ఆసియాల్లో అశాంతి పెరగడంతో భావోద్వేగాలు ఎక్కువ అవుతాయి ప్రజల్లో. ఇజ్రాయెల్ విదేశాంగ విధానంలో సవాళ్లను ఎదుర్కొంటుంది. కాబట్టి కుజుడు మరియు కేతువు యొక్క సంయోగం రాబోయేటువంటి యాభై రెండు రోజుల్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అలా చెప్పేదాన్నే భవిష్యవాణి అంటారు. బహుశా అది ఆ పదం కూడా పేటెంట్ నాదే. పుట్టపర్తి సాయిబాబా గారు నా నాలుకపై బీజాక్షరాలు రాసి భవిష్యత్తులో భవిష్యవాణి చెప్పేంతటి శాస్త్రవేత్త అవుతాడు అని ఆ రోజు నాకు ఇచ్చినటువంటి ఆశీస్సులతోనే ఆ టైటిల్ని రిజిస్టర్ చేయడం జరిగింది. కాబట్టి కుజుడు కేతువుతో కలిసి సింహరాశిలో సంచరిస్తున్నాడు. కుజుడు జూలై ఇరవై ఎనిమిది వరకు సింహరాశిలో ఉంటాడు. మరియు సింహరాశిలో సంచరిస్తున్నప్పుడు కుజుడు ఎనిమిదవ కోణం శని ప్రస్తుతం సంచరిస్తున్న మీనరాశిపై ఉంటుంది. వేసవి కాలంలో కుజుడు కేతువుతో కలిసి అగ్నితత్వమైన సింహరాశిలో సంచరించడం వలన ఋతుపవనాలకు అడ్డంకులు ఏర్పడేటువంటి అవకాశం ఉంది అనడానికి ప్రధాన సంకేతం నైరుతి ఋతుపవనాలు ఆరంభంలో ఉన్నంతటి తీవ్రత ఇప్పుడు మనకు లేదు. ఇదే అంశాన్ని గత వీడియోలో మీకు అందించడం జరిగింది. అలాగే ఉత్తర భారతదేశంలోని కొన్ని రాష్ట్రాల్లో ఉష్ణోగ్రతలు వేగంగా పెరిగేటువంటి అవకాశాలకు కారణం కావచ్చు. కుజుడు సింహరాశిలో సంచరిస్తున్నప్పుడు రాబోయేటువంటి కొద్ది రోజుల్లో ముఖ్యంగా ఢిల్లీ, ఎన్సిఆర్, రాజస్థాన్, పంజాబ్ మరియు హర్యానాలలో ఉష్ణోగ్రత వేగంగా పెరగవచ్చు. రాబోయే నలభై ఐదు రోజుల్లో సింహరాశి ప్రభావంతో గుజరాత్ మరియు మహారాష్ట్రలో కొన్ని ప్రాంతాల్లో వర్షపాతం సాధారణం కంటే కొంచెం తక్కువగా ఉండే అవకాశం ఉంది. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా కర్ణాటకలో కన్యారాశిలో సూర్యుడు ప్రవేశించడంతో ఋతుపవనాల వేగం కొంత తక్కువగా ఉంటుంది. గత వీడియోలో మనం చెప్పున్నాం, నైరుతి ఋతుపవనాల ప్రభావం కర్ణాటకలో తీవ్రమైన వర్షపాతం ఉండి ఆ తర్వాత వర్షం కోసం ఎదురు చూడాల్సిన పరిస్థితులు గోచరిస్తాయని గత వీడియోస్లో మనం చెప్పడం జరిగింది. అదే రకంగా ఆ రోజు బెంగళూరులో మనం చూసాం వర్షపాతం ఎలా వచ్చిందో, ఎలా జనజీవనం స్తంభించిందో. జూలై పదిహేను నుండి సూర్యుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో బెంగాల్ మరియు బీహార్లో మంచి వర్షాలు కురుస్తాయి. కానీ కుజుడు సింహరాశిలో సంచరించే సమయంలో జూలై పద్దెనిమిదిన శని మీనరాశిలో తిరోగమనంలో ఉండడం వలన ఋతుపవనాలు వర్షపాతం సాధారణ కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. యూరప్ మరియు పశ్చిమ ఆసియాల్లో అశాంతి ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. జూలై రెండవ భాగంలో కుజుడు మరియు కేతువు సింహరాశిలో దగ్గరగా కలిసి ఉంటారు. ఇది ప్రపంచంలో అనేక ప్రదేశాల్లో హింసాత్మక ఘట సంఘటనలు పెరుగుదలకు దారితీస్తుంది. మనం గత వీడియోలో చెప్పున్నాం, ఇజ్రాయెల్ ఇరాన్పై అణుయుద్ధానికి దారితీస్తుందని, అట్లాగే రష్యా ఉక్రెయిన్ తాత్కాలికంగా యుద్ధ విరమణ చేసిన మరలా దాడులు పెరిగే అవకాశం ఉందని, చెప్పడం జరిగింది. అవే గత వీడియోలో జరిగాయా లేదా అనేది మీరు ప్రేక్షకులు, వ్యూవర్స్ కంపారిజన్ చేసుకోవాలి. అట్లాగే అగ్నిరాశి అయిన సింహరాశిలో కుజుడు మరియు కేతువుల కలయిక ఉగ్రవాద సంఘటనలు మరియు సైనిక కార్యకలాపాల కారణంగా మధ్య పాశ్చాత్య ఆసియాలోని అనేక దేశాల్లో అశాంతిని సృష్టిస్తుంది. ఇజ్రాయెల్ జాతకం మే పద్నాలుగు నైన్టీన్ ఫార్టీ ఎయిట్ సాయంత్రం నాలుగు గంటలకు లగ్నంలో దీనిలో కుజుడు సింహరాశిలో పన్నెండవ ఇంట్లో కూర్చున్నాడు. ఇజ్రాయెల్ జాతకంలో ఎనిమిదవ ఇంట్లో కూర్చున్న రాహువు యొక్క అంతర్దశ జరుగుతుంది. ఇప్పుడు కుజుడు సింహరాశి ప్రయాణంలో రావడంతో ఇజ్రాయెల్ విదేశాంగ విధానం ఎదురు దెబ్బ తగిలే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. గాజాలో ఉగ్రవాద సంస్థ హమాస్పై ఇజ్రాయెల్ తీసుకున్న దూకుడు చర్య ఇప్పుడు అమెరికా పాశ్చాత్య దేశాల మద్దతు ఉపసంహరించుకునే అవకాశం ఉంది. జూలై రెండవ భాగంలో మరియు ఆగస్టులో ఇజ్రాయెల్ మరియు ఇరాన్ మధ్య సైనిక సంఘర్షణ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతుంది మరియు అసాధారణ వర్షపాతం ఉంటుంది. ప్రపంచ జ్యోతిష్య శాస్త్రంలో కుజుడు మరియు కేతువుల సంయోగం అసాధారణ వర్షపాతం మరియు ద్రవ్యోల్బణం కలయికగా చెప్పబడుతుంది. కుజుడు మరియు కేతువుల సంయోగ కారణంగా అగ్ని ప్రమాదాలు మరియు అనేక రకాల వాహన ప్రమాదాలు కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈసారి ఈ రెండు అశుభ గ్రహాల సంయోగం స్వతంత్ర భారతదేశ జాతకంలో నాలుగవ ఇంట్లో ఏర్పడుతుంది. ఇది రాబోయే యాభై రోజుల్లో అనేక రాష్ట్రాల్లో ప్రభుత్వ భవనాలు మరియు పెద్ద వాణిజ్య భవనాల్లో అగ్ని ప్రమాదాలకు కారణంగా సంభవించే ప్రమాదానికి సంకేతాలు సూచిస్తున్నాయి. జూలై రెండవ భాగంలో మరియు ఆగస్టులో ద్రవ్యోల్బణం పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నీటికి మూలక రాశి శని సంచార కారణంగా ముడి చమురు ఉత్పత్తి పెరుగుతుంది, కానీ చమురు కంపెనీలు ప్రస్తుత లాభాలని తగ్గించుకోవడానికి సిద్ధంగా ఉండవు. దీని కారణంగా భారతదేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు పెద్దగా తగ్గకపోయినా పెరిగేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కుజుడు మరియు కేతువుల సంయోగ కారణంగా ఉత్తర మరియు పశ్చిమ భారతదేశంలో కొన్ని ప్రదేశాల్లో అసాధారణ వర్షపాతం పంటలకు నష్టం కలిగిస్తుంది. అంతేకాకుండా కుజకేతువుల యొక్క ప్రభావం చేత అటు కేంద్ర ప్రభుత్వం, తెలుగు రాష్ట్రాల్లోని రెండు ప్రభుత్వాల్లో ముందుగా తెలంగాణ ప్రభుత్వంలో కొంత అస్థిరత్వం, అలాగే సీనియర్ల యొక్క తిరుగుబాటు ఆగస్టు సంక్షోభాన్ని తావిస్తున్న ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర సీఎం వారి యొక్క ప్రమాణ స్వీకార లగ్నాన్ని ప్రధానంగా తీసుకున్నట్లయితే ఎటువంటి అవాంతరాలనైనా అధిగమించగలడు అనేటువంటి అంశాన్ని గ్రహస్థితులు గోచరిస్తున్నాయి. అంతేకాకుండా ఈ కుజ కేతువుల యొక్క సంయోగ కారణం వలన తెలంగాణ ప్రాంతంలో హైడ్రా పురోగతి సాధిస్తూ పట్టణంలో ఉన్నటువంటి జలాశయాలను సంరక్షించడంలో ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను తీసుకొచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. అంతేకాకుండా రాబోయేటువంటి ఎన్నికల సమయంలో కూడా తీవ్ర ఒత్తిళ్లను కూడా అధిగమించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రైతాంగానికి అవసరానికి అనుకూల వాతావరణం ఉంటుంది. కొంత ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ రైతాంగంలో వాటిని పూర్తి స్థాయిలో ప్రభుత్వాలు సహకరించి రైతాంగానికి బాసటగా ఉండేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. దాడులు, ప్రత్యంతర దాడులతో కొంత భావోద్వేగాలకు లోనయ్యేటువంటి పరిస్థితులు జులై నాటికి కొన్ని మార్పులు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. కృష్ణా పరివాహక ప్రాంతం ఒక పెను తుఫాన్, మనం గతంలో ఎలాగైతే బుడమేరు కట్ట ఎలాంటి ప్రభావం చూపించిందో అటువంటి పరిస్థితులు మరొక ప్రాంతంలో కూడా మనకు గోచరించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నెల్లూరు జిల్లా ఈసారి తీవ్రమైనటువంటి వర్షాభావ పరిస్థితులు ఎదుర్కొనే అవకాశం ఉన్నాయి. అట్లాగే శ్రీకాకుళం, విజయనగరం, ఉత్తరాంధ్ర కొంత వర్షాభావ పరిస్థితుల వలన కొన్ని ఉపనదులకు గళ్ళు పడేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఏదేమైనప్పటికీ రెండు తెలుగు రాష్ట్రాల పరిపాలనా విధానం ఈ యాభై రెండు రోజుల్లో తీవ్ర ఒత్తిళ్ళని అధిగమించి సుస్థిరమైనటువంటి పాలన ఇవ్వడానికి ప్రభుత్వాలకు ఈ కుజకేతువులు పరిపూర్ణంగా సహకరిస్తాయి. సో మరొక కొత్త అంశంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.